ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శివానందలహరిలోని 9వ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు ఏం చెప్తున్నారంటే, ఏ ఉపాయం చేతనైనా ఈశ్వరుడు అనుగ్రహాన్ని సంపాదించవలసిన అవసరం మనకుంది. దాని గల సులభోపాయాన్ని శంకర్లు ఈ శ్లోకంలో చెప్తూ ఉన్నారు. ఆ సులభోపాయం తెలుసుకోలేని మందబుద్ధుని చూసి శంకర్లు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ముందుగా శ్లోకం గురించి అయితే మనము విందాం. గభీరే కాసారే విశతి విజనే ఘోర విపినే విశాలే శైలే చ భ్రమతి కుసుమార్థం జడమతి సమర్ప్యైకం చేతః సరసిజముమానాథ భవతే సుఖేనావస్థాతుం జనహ్య న జానాతి కిమహు. ఈ శ్లోకం పద విభాగం ఏ విధంగా చేసుకోవాలంటే, గభీరే కాసారే విశతి విజనే ఘోర విపినే విశాలే శైలే చ భ్రమతి కుసుమార్థం జడమతి సమర్ప్య ఏకం చేతః సరసిజం ఉమానాథ భవతే సుఖేన అవస్థాతుం జనః ఇహ న జానాతి కిం అహో. ఇక తాత్పర్యం గురించి అయితే మనము విందాం. జనః మనుష్యుడు, జడమతి తెలివి తక్కువ వాడై, కుసుమార్థం కుసుమ ప్లస్ అర్థం పువ్వుల కొరకు, గభీరే లోతైన, కాసారే తటాకమునందు, విశతి దిగుతున్నాడు, విజనే జనులు లేని, ఘోర విపినే భయంకరమైన అరణ్యమునందును, విశాలే విస్తీర్ణమైన, శైలేచ పర్వతమందును, భ్రమతి తిరుగులాడుతున్నాడు. హే ఉమానాథ ఓ పార్వతీపతి, ఏకం ఒక్క చేత సరసిజం అంటే నరసిజం అంటే తన మనసు అనే పుష్పమును, భవతే నీ కొరకు, సమర్ప్య సమర్పించి, ఇహ ఇచ్చట ఈ లోకమందు, సుఖేన సుఖముగా, అవస్థాతుం ఉండటానికి, కిం జానాతి ఎందుకు ఎరుగడో, ఆహు అహు ఆశ్చర్యము. ఇప్పుడు తాత్పర్యం గురించి అయితే మనము విందాం. ఓ పార్వతీవతి, ఓ పార్వతీపతి, మందబుద్ధి అయిన మనుష్యుడు నిన్ను పూజించడానికి పువ్వు కోసం లోతైన తటాకములోకి దిగుతాడు. నిర్జనమైన భయంకరమైన అరణ్యమందు పెద్ద పర్వతమునందు తిరుగుతాడు. అతడు తనలోనే ఉన్న తన మనస్సు అనే పద్మమును నీకు సమర్పించి ఈ లోకంలో సుఖంగా ఎందుకు ఉండడం లేదో నాకు ఆశ్చర్యంగా ఉంది. మనసు పెట్టి భక్తితో పూజించడం ముఖ్యం, అంతేగాని పుష్పసేకరణకై పాటుపడడం ముఖ్యం కాదని భావం.
వివరణ: మనఃపుష్పం సమర్పయేత్ అనగా మనసు అనే పుష్పాన్ని భగవంతునకు అర్పించడమే ముఖ్యమైన పూజ. కానీ మన మనసు పూర్తిగా విషయములకు శాశ్వతంగా అర్పితమైపోయింది. మనోనాశో మహోదయ, మనసు నశించడమే గొప్ప లాభం, అందులో ఒక విధమైన గొప్ప ఆనందము ఉంది అని శృతి స్మృతులు మనకు తెలుపుతూ ఉన్నాయి. మనఃపుష్పాన్ని భగవంతునికి అర్పించే స్థితి వచ్చే వరకు గీతలో భగవంతుడే చెప్పినట్లు పత్రం పుష్పం ఫలం తోయం అనగా బిల్వదళములు, తులసీదళములు, పుష్పములు, ఫలములు, ఉదకము మొదలైనవి సమర్పిస్తూ భగవంతుని పూజించడం మన విధి. అలా బాహ్య పుష్పముల ద్వారాను మనఃపుష్పము ద్వారాను కూడా పరమాత్మను పూజించే నేర్పు సంపాదిస్తే దానికి మించిన స్థితి లేదు. అట్టి స్థితి మునులకును ఋషులకు మాత్రమే ఉంటుంది. వారు లోకోద్ధారకులని శుద్ధ చైతన్య స్వామి చెప్తూ ఉన్నారు. పూజలో నిజానికి పుష్పం ఒక ప్రతీక మాత్రమే. చేతి మునివ్రేళ్లతో సులభంగా దొరికే పువ్వును పట్టుకుని దాన్ని మన హృదయం దగ్గర పెట్టుకుని తర్వాత భగవంతుని పాదాల దగ్గర మెల్లగా ఉంచుతారు. అంటే అది తాను సమర్పించిన బాహ్య పుష్పం కాదని తన లోపలి హృదయం పుష్పం అని అర్థం. మనఃపుష్పాన్ని సమర్పించడం అంటే మూఢభక్తితో దానిని కత్తితో కోసి ఒక వస్తువుగా భగవంతునికి అర్పించడం కానే కాదు. భగవంతుడు అటువంటి దాన్ని స్వీకరింపడు, ఆపేక్షింపడు. సర్వేంద్రియాలకు మూలమైన నా హృదయాన్ని భావనామయంగా నీకు సమర్పించుకుంటున్నాను ప్రభు అని తెలుపడమే ఇక్కడ ప్రధాన విషయం. భగవంతుడు భావగ్రాహి కానీ వస్తుగ్రాహి కాడు. సృష్టిలో ఉన్న సమస్త వస్తువులు తానే అయ్యి సమస్తము తనదే అయి ఉన్న పరమాత్మకు మనం ఏమి ఇచ్చి ఆయనను సంతోషపరచగలము? దీపాన్ని చూపించడం, ధూపం సమర్పించడం, నైవేద్యం పెట్టడం వంటి ఉపచారాలతో ప్రభు నీకు మాకు ఇచ్చిన ఈ నీ సొమ్మును నీ అనుమతితో మేము అనుభవిస్తూ ఉన్నామని తెలపడమే ఈ షోడశోపచారాలకు నిజమైన అంతరార్థం. అది గుర్తింపగా పూజకు వస్తువుల సేకరణకై ప్రయాసపడ్డం అజ్ఞానపు చేష్ట అని చెప్తూ ఉన్నారు. షోడోపచారాలతో పుష్పానికి ప్రత్యేకత ఉంది. పరమాత్మకు పుష్పం షోడోపచారాలలో పుష్పానికి ప్రత్యేకత ఉంది. పరమాత్మకు పుష్పం అంటే ప్రీతి. అదే పుష్పాన్ని మంత్రపూతం చేసి సమర్పించడాన్ని మంత్రపుష్ప సమర్పణము అంటారు. మనలోని పంచేంద్రియ ప్రకృతులను సంధానపరిచే మనస్సును మంత్రాలతో నియంత్రించి దైవానికి సమర్పించడం అని దానర్థం. దీనిని దృష్టిలో ఉంచుకునే బాహ్యంగా పుష్పాలతో స్వామి విగ్రహాలను పూజించాలి. దీని అంతరార్థం గుర్తింపగా ధనవంతులు పుష్పాలు సమర్పించడంలో వారి వారి స్థాయిని అనుసరించి ధనాన్ని హెచ్చిస్తున్నారని చెప్తూ ఉన్నారు.
అర్థవంతంగా ఉంది అని చెప్తూ, విమర్శించిన తీరు అర్థవంతంగా ఉంది అని చెప్తూ ఉన్నారు కొందరు ప్రముఖులు. తెలివి తక్కువ వారు సాహసంతో ప్రాణాలకు తెగించి పుష్పాల కోసం లోతైన చెరువులోకి దిగి తామర పూలు లాగి తెస్తాడు. అలాగే భయంకరమైన అరణ్యాల్లోని ఎత్తైన పర్వతాల మీదకు ఉన్న చెట్లు ఎక్కి పూలు కోసి తెస్తారు. పుష్పముల కొరకై ఎంతగానో శ్రమించి తిరుగాడతారు. తన చెంతనే ఉండి తనదే అయిన మనపుష్పాన్ని భగవంతునికి సమర్పించకుండా ఎంత శ్రమ పడినా ప్రయోజనం ఉండదని శంకరులు ఈ శ్లోకంలో చెప్పారు. దీనినే వేమన చిత్తశుద్ధి లేని శివపూజ లేలరా అన్నాడు. మనసు పెట్టి పూజ చెయ్యాలి, ఆడంబరంగా లక్షలు కోట్లు పూలను తెచ్చి కాదు. అదే శంకర హృదయం. చిత్తంబు నిలువని శివపూజ లివియేలా అని మరో ఆధునిక కవి కూడా చెప్తూ ఉన్నారు. ఇక శ్లోకం విన్నాం కదా, మొదటి లైన్కి అర్థమైతే విందాం. గభీరే కాసారే విసతి విజనే ఘోర విపినే. తెలివి తక్కువ వాడు శివపూజకై పూల కోసం గభీరే అనగా అగాధమైన అంటే లోతైన, కాసారే అంటే సరస్సుల్లో చెరువుల్లో, విసతి అనగా తిరుగుతున్నాడు అని అర్థం. తామర పూల కోసం చెరువుల్లోకి దిగుతాడు. విజనే అంటే మనుష్య సంచారమేలని, ఘోర విపినే అనగా పెద్ద పులులు మొదలైన జంతువులలో కూడిన అరణ్యముల్లోనూ పువ్వుల కోసము చెట్లు ఎక్కుతాడు. తర్వాత విశాలే శైలేచ భ్రమతి కుసుమార్థం జడమతి. జడమతి అంటే సులభమైన ఉపాయము తెలియని మందమతి అని అర్థం. అతడు కుసుమార్థం, కుసుమ ప్లస్ అర్థం అంటే పూల కోసం విశాలే శైలే అనగా విశాలమైన పర్వత పంక్తుల మీద భ్రమతి అంటే సంచరిస్తున్నాడు. బుద్ధిహీనుడు పూల కోసం విశాలమైన పర్వతాలు ఎక్కి తిరిగాడట. ఇక్కడ మూడో లైన్ గురించి అయితే విందాం. సమర్ప్యైకం చేతః సరసిజ ముమానాథ భవతే. ఉమానాథ భవతే, ఉమానాథ అనేది సంబోధన. ఓ పార్వతీ సహితుడైన శంకర, ఓ పార్వతీ సహితుడైన శంకర అని పిలుపు. ఉమానాథ అనే సంబోధన. శక్తి సహితుడైన మహాదేవుని పూజించాలి అని సూచిస్తోంది. అయితే శివునికి సమర్పించవలసిన పుష్పం ఏమిటో శంకరులు ఇక్కడ తెలిపారు. చేతః సరసిజం అంటే మనసు అనే పుష్పమును, భవతే అంటే నీకు, సమర్ప్య అంటే సమర్పించి సుఖంగా ఉండాలట. ఏకం అంటే ఒక్క మనః పుష్పాన్ని సమర్పించి సులభంగా శంకర్ని సంతోష పెట్టవచ్చునట. ఇక నాలుగో లైన్ గురించి మనం విందాం. సుఖేనావస్థాతుం జనయిహన జానాతికి మహు. జనహ అంటే మనుషుడు అని అర్థము. సుఖేనా ప్లస్ అవస్థాతుం అనగా సుఖంగా ఉండడం. ఒక్క మనఃపుష్పాన్ని సమర్పించే భగవంతు అనుగ్రహాన్ని సుఖంగా పొందడం కిం న జానాతి అనగా ఎందుకు తెలుసుకోవడం లేదు అని శంకర్లు ప్రశ్న. సులభంగా ఈశ్వరుని పూజించే ఉపాయమును మానవులు ఎందుకు తెలుసుకోవడం లేదు? అహో అనగా మానవుడు శ్రేష్ఠులు ఆశ్చర్యంగా ఉన్నాయని భావం.
పూజకు బిందెడు పువ్వులు ముఖ్యం కాదు, భక్తితో మన మనస్సును భగవంతుడికి అర్చించడం ముఖ్యం. పుష్పముల సంపాదనకే పాటుపడడం కాదు, సుఖంగా మన మనస్సును భగవంతునిపై పెట్టి పూజించడం ముఖ్యం అని శంకర్ల ఉపదేశం. ఈ విధంగా మనము శివానందలహరిలో 9వ శ్లోకం గురించి అయితే మనం విన్నాం కదా, 10వ శ్లోకం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.